హలో ఎవరండి గారు అండి మాట్లాడేది అవునండి నేను బ్యాంకు నుంచి మేనేజర్ మాట్లాడుతున్నానండి మీ అకౌంట్ ఈ రోజు ఆగిపోతుందండి మీరు అర్జెంట్ గా అప్డేట్ చేసుకోవాలి సార్ అవునా సార్ నేను ఇప్పుడు ఏం చేయాలి సార్ మీరేం చేయవసరం లేదండి మీ అకౌంట్ నెంబరు సీవీవి నేను ఓటీపీ షేర్ చేస్తాను అది నాకు చెప్పండి నేను అప్డేట్ చేస్తాను మీ అకౌంట్ సార్ చెప్తాను సార్ చెప్పండి సార్ ఓకే అండి చూడండి ఓటీపీ వచ్చి వచ్చింది అండి వన్ ఫోర్ త్రీ ఎరా ఏంటి ఓటీపీ చెప్పేస్తున్నావా ఏ నువ్వు ఎవరు వచ్చావు నా అలాగ నేను ఏ కానీ ఓటీపీ చెప్పాను నీ అకౌంట్ ఖాళీ అవడం ఖాయం ఆ ప్రాజెక్ట్ లైన్ లో ఉన్నాడు కాబట్టి నేను ఫిజికల్ గా వచ్చి డాక్యుమెంట్ సబ్మిట్ చేసి అప్డేట్ చేయించుకుంటానని చెప్పాడు ఏమంటాడు ఇప్పుడే చెప్తాను హలో సార్ చెప్పండి సార్ నేను ఫిజికల్ గా వచ్చి మీకు డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసి నేను అప్డేట్ చేయించుకుంటానండి ఎందుకు సార్ మీకు శ్రమ ఆల్రెడీ చెప్పారు చెప్తే నేనే అప్డేట్ చేస్తాను బ్యాంక్ వచ్చి అప్డేట్ చేయించుకుంటాను అవునండి ఫోన్ కాల్ కట్ అయిపోయింది చూసావా కాల్ కట్ అయింది బ్యాంక్ వారు మిమ్మల్ని ఇలాంటి వివరాలు ఎప్పుడూ అడగరు ఒకవేళ అడిగినా మీరు వాటికి రెస్పాండ్ అవ్వద్దు ఇమీడియట్గా సైబర్ కంప్లైంట్ కోసం వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి కంప్లైంట్ రేజ్ చేయండి మయ నేను సేఫ్ నేను ఓటీపీ చెప్పలేదు అమ్మ